హాయ్ వ్యూయర్స్, ఈరోజు మనం gagillapurలో ఉన్నాము. ఆవాస సహిత విల్లా ప్రాజెక్ట్లో వజ్రా బిల్డర్స్ అండ్ డెవలపర్స్ వాళ్ళు చాలా చక్కగా ఇక్కడ విల్లా ప్రాజెక్ట్స్ని చేస్తూ ఉన్నారు. అన్ని విల్లాస్ కూడా మనం చూసుకున్నట్లయితే కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉన్నాయి. అండ్ ఈరోజు చాలా మంది కూడా ఇక్కడ విల్లా సొంతం చేసుకున్న వాళ్ళు క్వాలిటీ ఎలా ఉంది, తమ విల్లాస్ ఎంతవరకు కన్స్ట్రక్షన్స్ కంప్లీట్ అయ్యాయి అనేవి చూసుకోవడానికి వస్తూ ఉన్నారు. సో అలా మనతో పాటు ఉన్నారు ఒక హ్యాపీ కస్టమర్, ఇక్కడ విల్లా సొంతం చేసుకున్నారు. చూస్తే ఈ విల్లా మీదే కదండి?
అవును.
Hi, so your good name?
Hi Avinash.
Avinash గారు, Sirisha గారు.
Sirisha.
ఓకే, సో మీరు ఎక్కడ ఉంటారు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము కేపీహెచ్బిలో ఉంటామండి. కేపీహెచ్బి నుంచి వచ్చాము విల్లా చూడడానికి. సో ఈ విల్లా తీసుకున్నాం మేము, villa number 53. So just construction ఎంతవరకు అయింది ఏంటి చూద్దామని వచ్చాము. ద క్వాలిటీ యా రెగ్యులర్గా వస్తూ ఉంటాము.
రెగ్యులర్గా చూస్తూ ఉంటారా వచ్చి?
అంటే వీళ్ళు మెయింటైన్ చేసే క్వాలిటీ ఎలా ఉంది ఏంటి, అట్లీస్ట్ ఎక్కడి వరకు అయింది కన్స్ట్రక్షన్ అని చెక్ చేసుకోవడానికి వస్తూ ఉంటాము.
ఓకే,
సండే కదా, yeah we came here.
so మీకు ఎలా అనిపించింది క్వాలిటీ కానివ్వండి, వీళ్ళ రెస్పాన్స్ మీరు మాట్లాడినప్పుడు కానివ్వండి ఎలా ఉంది?
Yeah, response was very good actually.
యాక్చువల్గా వీళ్ళ క్వాలిటీ నచ్చే మేము తీసుకున్నాం. ఎందుకంటే జనరల్గా ఏ విల్లాస్ చెక్ చేసినా వాళ్ళు సిమెంట్ బ్రిక్ వాడతారు. సో వీళ్ళు ఏంటి రెడ్ బ్రిక్ వాడుతున్నారు. సో మెయిన్ నా తీసుకోవడానికి రీజన్ అదే.
Okay
వీళ్ళ ప్రీవియస్ ప్రాజెక్ట్ నేను చూశాను.
okay,
previous project వచ్చేసి మన నేచర్ సిటీలో వీళ్ళ ప్రాజెక్ట్ ఉంది.
nature city.
సో అక్కడే తీసుకుందాం అనుకున్నాను. అంటే ఏంటంటే పిల్లలకి స్కూల్ దగ్గర ఉంటుంది, ఇంటర్నేషనల్ స్కూల్స్ అన్ని అక్కడే ఉన్నాయి.
Okay,
so అక్కడ తీసుకుంటే బాగుంటుంది అని అనుకున్నాము. బట్ అక్కడ మాకు దొరకలేదు, లైక్ ఆ సైట్లో దొరకలేదు అనమాట. సో వీళ్ళ ప్రాజెక్ట్ ఏంటి, నెక్స్ట్ బుకింగ్స్ ఆల్రెడీ అయిపోయాయి.
I mean bookings అన్నీ అయిపోయాయి మేము వెళ్ళేటప్పటికి.
సో Next ఏ ప్రాజెక్ట్ అని కనుక్కుంటే ఇక్కడ అని తెలిసింది.
okay.
సో ఇది కూడా బాగుంది యాక్చువల్గా.
మీ వర్క్ ప్లేస్ ఎక్కడ, ఎక్కడ వర్క్ చేస్తూ ఉంటారు మీరు?
Okay, I work for Infosys. అంటే మా వైఫ్ కూడా సేమ్, ఇద్దరం అదే.
We both work in Infosys.
so మాకేంటి అంటే ఈ ట్రాఫిక్లో ఇప్పుడు కాలనీ నుంచి వెళ్ళాలన్నా, అంటే మా హౌసింగ్ బోర్డ్ కాలనీ నుంచి వెళ్ళాలన్నా 1 అవర్ పైన పడుతుంది.
Okay
Though it is very near to our I mean office, yeah, it will take 1 hour.
So best place ఏంటంటే అవుటర్ ఎక్కేసి వెళ్ళిపోతే బెస్ట్. సో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అందరికీ బెస్ట్.
ఓకే, ఈ లొకేషన్ మీకు నచ్చడానికి ఇంకా మెయిన్ రీజన్ ఏంటంటారు, కనెక్టివిటీ కాకుండా?
కొంచెం పీస్ ఉందండి.
మెయిన్ అదొకటి,
ప్రశాంతంగా
యా, మెయిన్ ఇప్పుడు మేము we stay in KPHB కదా, అక్కడ పొల్యూషన్, ట్రాఫిక్, సో ఎవ్రీథింగ్ అవన్నీ కన్సిడర్ చేసుకొని we came here. Just కొంచెం పీస్ఫుల్గా, హ్యాపీగా, నేచర్, యా,
కొంచెం నేచర్గా దగ్గర ఉంటుంది, అవుటర్ కూడా దగ్గర, ఎడ్యుకేషనల్ పిల్లలకి కూడా బాగుంది.
అండ్ కిడ్స్కి కూడా కొంచెం కంఫర్ట్గా వాళ్ళు ప్లే ఏరియా అదంతా ఉంటుంది కదా, కొంచెం అదంతా.
సో వీళ్ళు ప్రొవైడ్ చేసేది కూడా చాలా బాగున్నాయి ఎమ్యూనిటీస్ కానీ.
ఏమేమి ఎమ్యూనిటీస్ మీకు ప్రొవైడ్ చేస్తామన్నారు?
వీళ్ళు చెప్పడం మనకి volleyball court and club house ఉంది, స్విమ్మింగ్ పూల్ ఉంది, చిన్న ఫంక్షన్ హాల్ లాగా. అంటే మనం ఏంటంటే ఒక 30-40 మెంబర్స్ గ్యాదరింగ్ చేసుకున్నప్పుడు కూడా పార్టీ, గెట్ టుగెదర్ పార్టీస్ కూడా చేసుకోవచ్చు.
చిన్న గెట్ టుగెదర్స్కి సెట్ అవుతుంది.
అండ్ ఓన్లీ triplex villas కాబట్టి బాగుంటుంది.
నా సజెషన్ అయితే.
ఫ్యామిలీ అందరికీ కూడా సెట్ అవుతుంది, సరిపోతుంది.
యా, ఫ్యామిలీ అందరికీ. ఇప్పుడు మా ఫ్రెండ్స్ని కూడా పిలుచుకొని ఇక్కడ పార్టీ చేసుకోవచ్చు.
Yeah, one more option ఏంటంటే we have some yeah theatre అది
Open theatre.
యా, యాక్చువల్ కింద చూసుకుంటే మనకు already one bedroom and one hall వచ్చేస్తుంది with kitchen.
మనము
So First ఫ్లోర్లో మేము ప్రిఫర్ చేసింది అంటే 3 బెడ్రూమ్స్.
Okay.
సో 3 బెడ్రూమ్స్ ఒక హాల్ వస్తుంది, స్మాల్ హాల్. సో పైన ఏంటంటే ఇప్పుడు ఇది యాక్చువల్లీ ఎక్కడ చూసినా ఇక్కడ డూప్లెక్స్లో నడుస్తున్నాయి. So I gone for triplex అనమాట. సో ఏంటంటే హోమ్ థియేటర్ ఉంటే బాగుంటుంది అని. సో మేము పైన హోమ్ థియేటర్ ప్లాన్ చేసాము. సో ఇంటర్నల్ లిఫ్ట్,
అండ్ ఇంటర్నల్ లిఫ్ట్ ఒకటి, యా,
ఇస్తున్నారు.
యా.
కొంచెం
సో వీళ్ళు ఏంటంటే స్పేస్ వదిలేరు. జనరల్గా ఎవరు స్పేస్ వదలరు అన్నమాట ఇంటర్నల్ లిఫ్ట్ కోసం. సో కొంచెం ఓల్డ్ ఏజ్ పీపుల్ ఉన్నా కానీ వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా బాగుంటుంది.
పెద్దవాళ్ళకి కష్టం.
పెద్దవాళ్ళకు కూడా కొంచెం
సో లిఫ్ట్ ఉంటే మనకి ప్రాబ్లం ఉండదు.
మీకు ఎప్పటి వరకు హ్యాండ్ ఓవర్ చేస్తామన్నారండి మీ విల్లా?
ఆల్రెడీ మేము చూస్తుంటే ఇప్పుడు అనుకున్న దానికంటే ముందే ప్లాన్ చేశారు. ఎందుకంటే మేము అనుకున్నాం ఇంకా లేట్ అవుతుంది అనుకొని, బట్ చూస్తుంటే కొంచెం వర్క్ ఫాస్ట్గానే అవుతుంది.
వర్క్ ఫాస్ట్ గానే అవుతుంది.
వర్క్ ఫాస్ట్గా అవుతుంది.
ఆల్రెడీ స్లాబ్ పడింది కాబట్టి జస్ట్ ఇంకా ఆల్రెడీ చూస్తున్నాం కదా ఇక్కడ బ్రిక్ work కూడా
Maybe it will not
2 slabs పడిపోయాయి.
నడుస్తుంది.
take more than 3 months అని అనుకుంటున్నాము.
అంటే బ్రిక్ వర్క్ కాబట్టి ఫాస్ట్గా అయిపోతుంది.
Let us wait.
ఓకే.
స్లాబ్స్ ఆల్రెడీ పడ్డాయి కాబట్టి Brick work ఫాస్ట్గానే అయిపోతుంది.
Right.
సో ఇంకా మాదే లేట్ ఇంటీరియర్ చూసుకోవడానికి.
ఓకే. <laughs> ఓకే. సో వీళ్ళ రెస్పాన్స్ ఎలా ఉండిందండి? మీరు అప్రోచ్ అయినప్పుడు వీళ్ళు ఎలా?
యా, యాక్చువల్గా వాళ్ళే ప్రొయాక్టివ్ ఉన్నారు. మాకంటే ముందు వాళ్ళే విజిట్ చేయండి, ఇట్లా మీ ఫ్రెండ్స్కి చెప్పండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ఓకే. ఓకే.
And they are giving us the latest information about the project అండి.
ఏమైనా చేంజెస్ కావాలన్నా కూడా వీళ్ళు ఫ్లెక్సిబుల్గా చేంజెస్ చేస్తున్నారు.
యా, ఎస్,
Yeah, we can do alteration. అంటే మేజర్గా చేయలేము, బట్ మైన్యూట్గా we can do ఇంటర్నల్గా.
yeah, ఇంటర్నల్గా.
ఇంటర్నల్గా మాకు ఏమైనా రిక్వైర్మెంట్స్ ఉంటే వాళ్ళు చెప్తున్నారు.
సో మీరు బ్యాంక్ లోన్ త్రూ వెళ్ళారా అండి? అప్రూవర్స్ అన్ని చూసుకున్నారా?
అవును, ఎందుకంటే ఇది మనము కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది కాబట్టి బ్యాంక్ నుంచి ద్వారా వెళ్ళాము.
ఎస్ అండి.
అండ్ వీళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. యాక్చువల్గా కొన్ని 3-4 బ్యాంక్స్ వీళ్ళు టైఅప్ ఉన్నాయి.
ఓకే.
సో వాళ్ళు ఏంటంటే వాళ్ళు మన అప్రోచ్ అవుతారు. సో వాళ్ళే బ్యాక్గ్రౌండ్ అన్ని చూసుకొని ప్రాసెసింగ్ అంతా ఈజీగా ఉంది.
ప్రాసెసింగ్ ఈజీగా ఉందా?
యా,
వీళ్ళే గైడ్ చేస్తున్నారు కాబట్టి ప్రాబ్లమే లేదు. అంటే వాళ్ళు బ్యాంక్ వాళ్ళు కూడా ఏంటంటే సైట్ వైజ్ ఒకటి బిల్డింగ్ కట్టాక అంటే ఫ్లోర్ స్లాబ్ వైజ్ వాళ్ళు కూడా రిలీజ్ చేస్తున్నారు.
ఓకే.
సో అలా బ్యాంక్ ప్రాసెస్ కూడా
మాకు ఈజీ అయిపోయింది. సో మాకు ఫైనాన్షియల్గా కూడా ఏ ప్రాబ్లం లేకుండా it was easy for us.
ప్రాబ్లం లేదు. అంటే
మీరు హైటెక్ సిటీలో వర్క్ చేస్తామని చెప్తున్నారు కదా, సో ఆ నియర్ బై కూడా మనకి అపార్ట్మెంట్లో కూడా ఫ్లాట్స్ దొరుకుతున్నాయి కదా, మరి వర్క్ ప్లేస్కి ఇంత దూరంలో ఇక్కడ తీసుకోవాలని ఎందుకు అనిపించింది మీకు?
అవును అవును, కరెక్ట్. యాక్చువల్గా ఏంటంటే అపార్ట్మెంట్స్ అంటున్నారు. అపార్ట్మెంట్స్ అంటే మనకి అది ఇప్పుడు మేము పీస్ఫుల్గా ఉండాలని మేము విల్లాస్కి ప్రిఫర్ చేసాము.
ఓకే.
అపార్ట్మెంట్స్ అంటే మళ్ళీ అదే టార్చర్ ఉంటుంది. ఏంటి ఆ కమ్యూనిటీస్తో మళ్ళీ ప్రెసిడెంట్ అంటారు, మీటింగ్స్ అంటారు, అవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే అపార్ట్మెంట్స్ అంటే మనకు సొంతంగా ల్యాండ్ ఉండదు. సో ఇంకోటి చూసుకుంటే అపార్ట్మెంట్స్ ప్రైస్ కంటే ఇక్కడ మనకు విల్లా వస్తుంది, మెయిన్ రీజన్ అది.
ఇలా వస్తుంది.
సో ఇంత అఫోర్డబుల్ ప్రైస్లో మనకు విల్లా వస్తున్నప్పుడు ఇంకా అపార్ట్మెంట్కి వెళ్ళి వేస్ట్ కదా. సో కొంచెం లాంగ్ అయినా పర్లేదు, we prefer villa.
Yeah, one more thing ఏంటంటే ట్రాఫిక్ అండి. Though it is near by, traffic చాలా ఉంటుంది. సో ఇక్కడ నుంచి మేము ఓఆర్ఆర్ తీసేసుకుంటే we can go easily కదా, without any traffic and all. So that was the reason.
ఒకటి చెక్ చేసుకుంటే అక్కడ దగ్గర ఉన్న అపార్ట్మెంట్స్కి టైం ఎంత పడుతుందో ఇక్కడ కూడా అంతే పడుతుంది.
<laughs> Yeah.
సో బెటర్ ప్రిఫర్ విల్లా. ఎందుకంటే అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ తీసుకునే కంటే ఇక్కడ విల్లా తీసుకోవడం మన పేరు మీద ఉంటుంది సొంతంగా.
సొంత ఇల్లు పూర్తిగా.
సొంతం ఇల్లు ఉంటుంది.
తీసుకునే ఫస్ట్ ప్రాజెక్ట్ అంటే ఫస్ట్ మనకంటూ విల్లా ఉంటే బాగుంటుంది అనే ఆప్షన్తో మేము ఇక్కడికి వచ్చాము.
సో ఇప్పుడు విల్లా ప్రాజెక్ట్ అంటే విల్లాలో మనం కొనుక్కోవాలి అంటే ఈ అమౌంట్కి ఇండివిజువల్ హౌసెస్ కూడా సపరేట్గా దొరుకుతుంటాయి కదా, మరి ఓన్లీ విల్లా సెలెక్ట్ చేసుకోవడానికి రీజన్ ఏంటి ఇలా?
కరెక్టే.
డ్యూ టు అమెనిటీస్ అండి.
ఓకే.
సో ఇలాంటి గేటెడ్ కమ్యూనిటీలో security, that is most important for us nowadays.
yeah,
Like ఇంట్లో ఒక్కరే ఉంటారు, కిడ్స్ ఉంటారు. So we don't have so much of security in the individual houses. So మేము అందుకని విల్లా అంటే ఇక్కడ సెక్యూరిటీ ప్లస్ అమెనిటీస్, మా కిడ్స్ కొంచెం బయటకు వెళ్ళి ఆడుకోవాలన్నా they have స్పేస్.
మంచి community ఉంది.
మనకి ఇండివిజువల్ హౌసెస్లో అంటే అక్కడ ఉన్న ట్రాఫిక్కి, రోడ్స్కి, పొల్యూషన్స్కి that's impossible for them to play outside. So that is the one reason.
moreover ఏంటంటే ఇండిపెండెంట్ తీసుకుంటాము, మళ్ళీ అక్కడ ల్యాండ్ కాస్ట్ వేరు, మనం కన్స్ట్రక్షన్ కాస్ట్ వేరు ఉంటుంది.
సపరేట్
సో రెండు అయిపోయి మనకు బర్డన్ అయిపోతుంది. అదే ఇక్కడ చూసుకుంటే మనకు హ్యాపీగా వీళ్ళే కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు.
అంత వీళ్ళే కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు.
సో అది దానికి కూడా ఒక రీజన్ మెయిన్. అండ్ ఇంకో మనం వచ్చి చూసుకుంటే చాలు, మనకు నచ్చినట్టు లోపల ఇంటీరియర్
మనం వచ్చి చూసుకుంటే చాలు,
చేంజ్ చేసుకోవాలి.
చేసుకుంటే సరిపోతుంది.
చేయించుకుంటే సరిపోద్ది.
ఇంకోటి ఏంటంటే ఎమ్యూనిటీస్ చెప్పినట్టు ఇక్కడ ఇప్పుడు ఇండిపెండెంట్ తీసుకున్నా ఏమీ ఉండవు. ఇక్కడ ఏంటి మనకు స్విమ్మింగ్ పూల్ ఉంది, క్లబ్ ఉంది, గేమ్స్ ఉన్నాయి.
గేమ్స్ ఉన్నాయి, క్లబ్
సో వాళ్ళకు కూడా ఒక పీస్ఫుల్ అట్మాస్ఫియర్ ఉంటుంది. ఇంకా ఫ్రెండ్స్ కూడా ఇక్కడ అవుతారు, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు.
మేము హ్యాపీగా వాళ్ళని బయట వదిలేయచ్చు, లైక్ సెక్యూరిటీ ఉంటుంది కాబట్టి వాళ్ళని వదిలేయచ్చు.
ఉన్న ప్లేస్
బట్ ఇండివిజువల్ హౌసెస్లో we can't take that risk కదా.
అంత.
So that was the reason.
ఈ ఏరియాలో ఇంకా చాలా విల్లా ప్రాజెక్ట్స్ కూడా ఉన్నాయి కదండి, అవి చూసారా బిఫోర్ మీరు?
చూసాం, కొన్ని ప్రాజెక్ట్స్ చూసాము. బట్ మెయిన్ రీజన్ ఏంటంటే we have compared the cost. So cost comparison చేసుకున్నాము అండ్ మెయిన్ క్వాలిటీ చూసుకున్నాం.
okay.
ఏమైపోయిందంటే ఆల్మోస్ట్ నేను చూసిన ప్రాజెక్ట్స్ అన్నీ సిమెంట్ బ్రిక్స్తో వాడుతున్నారు. సో వాళ్ళు లాస్ట్కి వచ్చేసరికి ఒక పెయింటింగ్ వేస్తే వాళ్ళు లోపల ఏ బ్రిక్ వాడుతున్నారు మనకు తెలియదు.
తెలీదు.
సో ఎప్పటికైనా సిమెంట్ బ్రిక్స్ కంటే మన రెడ్ స్టోన్ ఏదైతే ఉందో ఇప్పుడు ఇక్కడ ఉంది కదా ఈ స్టోన్, ఇది వాడితే ఏమవుతుందంటే మనకి క్వాలిటీ బాగుంటుంది, సో స్ట్రాంగ్ అవుతుంది.
అవును, స్ట్రాంగ్గా ఉంటుంది.
సో మెయిన్ బిల్డర్స్ ఏమైపోతుందంటే వాళ్ళకి ఫాస్ట్గా అయిపోవాలి, వాళ్ళకి ప్రాబ్లం లేదు, అందుకని వాళ్ళు అది వాడేస్తున్నారు. కానీ ఇది వాడితేనే క్వాలిటీ ఉంటుంది, మనకు కూడా కొంచెం బాగుంటుంది. నాకు మెయిన్ ఇది ఈ కాన్సెప్ట్ నచ్చే నేను ఇక్కడ తీసుకున్నాను అనమాట.
సో ఫైనల్లీ మీకు హ్యాపీగా ఉంది ఇక్కడ తీసుకున్నందుకు. అండ్ కస్టమర్స్ మీరేం చెప్తారు?
We can go for like triplex villa here in Navas Sahiti. So it was recommendable to every customer. Like so due to this all amenities, area wise అన్ని చెక్ చేసుకొని we preferred here.
మేము ఆల్రెడీ అన్నీ చెక్ చేసుకున్నాము, మీరు చెక్ చేసుకోండి, మీకు నచ్చితే తీసుకోండి.
<laughs> సూపర్ అండి, సింప్లీ సూపర్గా చెప్పేశారు. నిజంగా ప్రొవైడ్ చేస్తున్న అమ్యూనిటీస్ కావచ్చు అన్నీ కూడా చాలా బాగున్నాయని మంచి ఫీడ్బ్యాక్ ప్రొవైడ్ చేస్తున్నారు. So thank you so much అండి.
యా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి విషయాలు చెప్పారు. అండ్ అలాగే కొనాలనుకున్న కస్టమర్స్ వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఏ పాయింట్స్ చూడాలి ఒక విల్లా కొనుక్కున్నప్పుడు, లేదంటే ఒక ప్లేస్ పైన ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు ఎలా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. సో దానికి తగ్గట్టుగా మీరు చాలా క్లియర్గా మీ ఒపీనియన్స్ని షేర్ చేసుకున్నారు. Thank you so much. చూసారు కదండి, సో ఇక్కడ ఆవాస సహితాలో వజ్రా డెవలపర్స్ వాళ్ళు చాలా చక్కగా డెవలప్మెంట్ చేసేస్తున్నారు. కన్స్ట్రక్షన్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో కస్టమర్స్ అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. మరి మీరు కూడా తొందరగా విల్లాస్ కంప్లీట్ అవ్వకముందే మీరు కూడా విల్లాని సొంతం చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపించే నెంబర్స్కి కాల్ చేయండి, మీ విల్లాని బుక్ చేసుకోండి. Bye bye.